నాకు ఒక పాప ఒక బాబు, నాకు ఒక పాప ఒక బాబు. మా బాబు పేరు పాలి అంచు, మా పాప పేరు కీర్తన, మా ఆవిడ పేరు శ్రీలత. ముగ్గురిని వరుస పండ కూర్చుండి పెట్టిన, కూర్చునేటోడు మాట చెప్పిన, కొడుకా పాలి అంచో, కీర్తన, శ్రీలత, ఒరే కొడకా, ఒరే కొడకా పాలి అంచో, ఒరే కొడకా, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే, పుట్టుకని నేను ఆదివారం నాడు వస్తే నన్ను ఇంట్లేసి తాళం వేసి ఆదివారం నాడు చర్చికి పోయి ఆరాధన మొత్తం అయిపోయినాక నిమ్మలంగా వచ్చి ఓ సాపల దుట్టి నన్ను అక్కడ వారేరే కొడకా, నేను చచ్చి నన్ను చర్చికి పోకుండా ఉండొద్దురా అని నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. నీ సాక్ష్యం అట్లుందా? వినండి, వినండి, వినండి. మీ సప్పట్లదు దుంపట్లదు పొట్టు నా పిల్లలకి చెప్పెట్టుకున్నా. అక్క నీ సాక్ష్యం అట్లుందా? మొక్కలు వస్తే గుడికి రావు, సరిజరం వస్తే గుడికి రావు, ఎండ కొడితే గుడికి రావు, వర్షం వస్తే గుడికి రావు, చుట్టాలు వస్తే గుడికి రావు. నాట్లకేం ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి సర్ది కట్టుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. గుత్త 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 ఏడు ఉరుకుతుంది? నాలుగు గంటలకు లేచి వండుకొని ఆరు గంటలకు ఉరుకుతుంది. ఏడికి ఏడికి గుత్త గుత్త. చర్చికేమో పన్నెండు గంటలకు వస్తుంది, ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ. గుత్తకెట్లు ఉరుకుతుంది? నాటు మీద అంత శ్రద్ధ లేదు. ఆదివారం నాడు మందిరం వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ గుత్త? ఆదివారం నాడు పది గంటల కారం అంటే పన్నెండు గంటల పది గంటల పది గంటల కారం అంటే పదిన్నరకు వస్తుంది ఎమ్మెల్యే. ఆ మెడకి ఇట్లా బోర్డేయాలి. మీ అనిల్ కుమార్ గారు చూసుకుంటాడు, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది పదిన్నరకు, ఎంపీ వచ్చింది పదకొండు గంటలకు, కలెక్టర్ వచ్చింది పదకొండున్నర, సీఎం వచ్చింది పన్నెండున్నర, రాష్ట్రపతి ఆమెన్ రాష్ట్రపతి. మీరంతా రాష్ట్రపతులే కదా. మీ అయ్యగారు బోర్డు చూసుకుంటాడు, అమ్మో రాష్ట్రపతి వచ్చింది, అమ్మో ఎమ్మెల్యే వచ్చింది, కలెక్టర్ వచ్చింది. వస్తప్పుడు ఎట్లా వస్తుంది మళ్ళీ? తాంబేలాగా పోదనా పోదా పోదనా పోదా. వస్తప్పుడేమో తాంబేలు, పోతప్పుడేమో జింక పిల్ల. వస్తప్పుడేమో తాంబేలు, చర్చికి వస్తప్పుడు తాంబేలు, పోతప్పుడు జింక పిల్ల. మనమంట మందిరానికంట శనివారం నుంచి సిద్ధపడాలి, శనివారం నుంచి సిద్ధపడాలి. అయ్యో రేపు ఆదివారం ఉందే, నిన్ను అన్ని సందుకోవాలి, పెందల కాడ వెళ్ళాలి. ఆదివారం నాడు అందరికన్నా ముందుగాలి పది గంటల కాదంటే తొమ్మిదిన్నరకే తొమ్మిది గంటలకే వస్తప్పుడంట జింక పిల్లలాగా రావాలి, పోతప్పుడు తాంబేలాగా పోవాలి. అయ్యగారిని కలిసి ప్రార్థన చేయించుకొని, అయ్యా ఏమన్నా ప్రార్థన అంశాలు ఉన్నాయా, దేనికోసమన్నా ప్రార్థన చేయాలనా, ఏమన్నా ప్రార్థన అంశాలు ఉన్నాయా, ఎవరికోసమన్నా ప్రార్థన చేయాలనా, నాతోటి ఏమన్నా పని ఉందా, ఏమన్నా పరిచర్య ఉందా? అంత మంట మనకి ఎక్కడదండి? అసొంటి ప్రార్థన, అసొంటి ఆశ ఎక్కడదండి? వస్తివా రామశిలక ఊపుకుంటొచ్చిన రావాలి కాబట్టి వస్తున్నా, పోవాలి కాబట్టి పోతున్నా. రాకపోతే అయ్యగారు ఫోన్ చేస్తాడు, అమ్మగారు ఫోన్ చేస్తుంది. ఈమె దేవుని కోసం రాదు, అమ్మగారి కోసం వస్తుంది, అయ్యగారి కోసం వస్తుంది. నువ్వు వచ్చే వారం నుంచి చినిక పిల్లలాగొద్దుగాక, తాంబేలాగా పోదుగాక. ఎట్లా రావాలి? ఎట్లా రావాలి? పోతప్పుడు ఎట్లా పోవాలి? మెల్లగా అందరికి ప్రైజ్లాడి చెప్పి, అన్న వందనాలన్నా, ఎవరైనా కొత్త వాళ్ళు కనిపిస్తే అన్నా ఏమైనా ప్రార్థనాంశాలు ఉన్నాయన్నా, ఎక్కడి నుంచి వచ్చినవన్నా, ఏడుంటావన్నా అడిగి పరిచయం చేసుకొని ప్రైజ్లాడి చెప్పి పాస్టర్ గారు కలిసి ప్రార్థన చేయించుకొని నిమ్మల ఉన్ ఒక్కొక్క దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పచ్చ పచ్చలేరు పోతే ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే ఏం ఏం కరుస్తాయి? పెళ్ళిళ్ళకి పోతే నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు చర్చి మానేసి ఎక్కడ పోయినా రెండు కాళ్ళు ఇరగపోతే నన్ను అడుగు, నేను శాపం పెడతలేను. ఆదివారం నాడు నీ ప్రయాణం మంచిది కాదండి. చర్చి మానేసి సంపాదన, ఆదివారం నాడు సంపాదన మనకు మంచిది. దేవునికి స్తోత్రం. ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి ఏమన్నవో? ప్రభు కొరకు నేను ప్రాణమైన పెడతంటివి. బైబిలది చెప్పినావు, బాసలెన్న చేసినావు, బైబిలది చెప్పినావు, బాసలెన్న చేసినావు. పది చినుకులు వర్షం వస్తే ప్రభు గుడికే రాకపోతివి, ఎక్కువ ఎండా కొడితే ప్రభు గుడికే రాకపోతివి. వద్దు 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 వరన్నా, ఈ సగము సగము బతుకొద్దుర ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా. వద్దు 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 వసెల్లే, ఈ సగము సగము బతుకొద్దే వసెల్లే, పూర్తి సమర్పణతో బ్రతకవే వసెల్లే, పూర్తి సమర్పణతో బ్రతుకురా ఓరన్నా, పూర్తి సమర్పణతో బ్రతకవే వసెల్లే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. వచ్చిందా పక్షవాతం వచ్చిందా? మరి లేపరే, ఇట్లా పోయినాయా? ఇట్లా లెత్తలే మీదికి. దేవునికి స్తోత్రం. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా.